Telangana phone tapping case సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. మళ్ళీ పద్దెనిమిదో తేదీకి వాయిదా పడింది. ఈ phone tapping కేసులో ప్రధాన నిందితుడైన సోషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో మాజీ చీఫ్ ప్రభాకర్ రావు సుప్రీంకోర్టు నుంచి మధ్యంతర బెయిల్ పైన ఉన్నాడు. ఆయన మిడ్ టర్మ్ అదేమంటారు ఇంటర్మ్ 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 ఇంటరిమ్ బెయిల్పై ఆయన ఉన్నాడు. అయితే ఆయన పోలీసులకు సహకరించడం లేదని, అంటే సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్పై రాష్ట్ర ప్రభుత్వం నియమించిందో, సిట్ ముందు ఆయన ఇప్పటికీ పదకొండు సార్లు హాజరై దాదాపు ఎనభై గంటల పాటు విచారణను ఎదుర్కొన్నాడు. కానీ విచారణకు సహకరించకుండా తప్పించుకుంటున్నాడు, తప్పించుకునే జవాబులు చెప్తున్నాడు కనుక ఆయనను మేము కస్టడీలోకి తీసుకొని విచారణ జరిపితే చాలా విషయాలు బయటకు వస్తాయి, ఈ కేసుకు సంబంధించిన మొత్తం వివరాలు మాకు తెలియవలసి ఉంది అని రాష్ట్ర ప్రభుత్వం వాదించింది. ఈయన ఏమంటున్నాడంటే, ఎవరు ప్రభాకర్ రావు, వీళ్ళు ఏమంటున్నారంటే నేను ఏది డిలీట్ చేయలేదు, అంటే డేటా అంతా కూడా డిపార్ట్మెంట్ డిలీట్ చేసింది అంటున్నాడు. పోలీస్ డిపార్ట్మెంటే డిలీట్ చేసింది, నేను డిపార్ట్మెంట్లో మా నేను ఒక ఒక ఉద్యోగిని మాత్రమే అనేది ఆయన ఆర్గ్యుమెంట్. అట్లాగే రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నన్ను జైల్లో పెడతానని భారీగా బహిరంగంగా కామెంట్ చేశాడు, బెదిరించాడని కూడా ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు తరపున వాదనలు వినిపించిన శేషాద్రి నాయుడు చెప్పాడు. సో ఫోరెన్సిక్ నిపుణుల సమక్షంలో ప్రభాకర్ రావు I cloud I దీని ఏమంటారంటే iCloud and iCloud password reset చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అట్లాగే ఫోరెన్సిక్ నిపుణుల సమక్షంలో Prabhakar Rao iCloud password reset చేయాలి అని కూడా చెప్పింది. అండ్ అరెస్ట్ నుంచి మాత్రం మధ్యంతర రక్షణ ఇచ్చింది. అంటే మరో మూడు రోజుల పాటు పద్దెనిమిదవ తేదీన మధ్యాహ్నం మళ్ళీ రెండు గంటలకు విచారణ కొనసాగుతుంది. ఈ మొత్తంలో ఈ విచారణ జరిపింది ఎవరంటే సుప్రీంకోర్టు జస్టిస్ బివి రత్ నాగరత్న, జస్టిస్ మహాదేవన్ కూడి మహాదేవన్తో కూడిన బెంచ్ విచారణ జరిపింది. అయితే ఈ విచారణలో తెలంగాణ ప్రభుత్వం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా, అట్లాగే సీనియర్ న్యాయవాది లూ సిద్ధార్థ లూథ్రా లూథ్రా తన వాదనలు వినిపించారు. వాళ్ళు పదే పదే చెప్పింది ఏంటంటే కస్టోడియల్ ఇంటరాగేషన్ ఉంటే తప్ప నిజాలు బయటకు వచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే ఇది ఒక పెద్ద కుట్ర, జరిగింది, ఒక పొలిటికల్ కాన్స్పిరసీ ఉంది దీని వెనుక. ఈ పొలిటికల్ కాన్స్పిరసీ అంతా బయటకు రావాలంటే ఈ మొత్తం phone tapping వెనుక, ఈ మొత్తం ఎపిసోడ్ వెనుక ఉన్న స్క్రీన్ ప్లే, కథ, డైరెక్షన్ ఎవరు ఎవరు రచించారు, ఎవరు ఫోన్ ట్యాపింగ్కు ఆదేశాలు ఇచ్చారు, అండ్ వీళ్ళు ఫోన్ ట్యాప్ చేసిన తర్వాత ఆ రికార్డ్స్ను మళ్ళీ ఎవరికి ఇచ్చారు, ఇవన్నీ బయటకు రావాలంటే ప్రభాకర్ రావును మేము కస్టడీలోకి తీసి విచార విచారణ జరపవలసిందే అని రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదనలు జరిగాయి. అట్లాగే డిజిటల్ డివైసెస్లో కూడా మొత్తం డిలీట్ చేసి పారేశారని కూడా వీళ్ళు ఆర్గ్యూ చేశారు. సరే, తాను డిలీట్ చేయలేదు, డిలీట్ అనేది డిపార్ట్మెంటే చేసింది అనేది ఆయన ఆర్గ్యుమెంట్, ఎవరు మన ఈయనది ప్రభాకర్ రావు. అండ్ మనందరికీ తెలుసు, రాజకీయ నాయకులు కానీ, జర్నలిస్టులు కానీ, లేకపోతే న్యాయమూర్తులు కానీ, కాంట్రాక్టర్లు కానీ, బిల్డర్స్ కానీ, వ్యాపారులు కానీ అనేక మంది ఫోన్లను వీళ్ళు ట్యాప్ చేశారు. ఇది చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. ఇవన్నీ ఎట్లా చేయగలిగారంటే మావోయిస్టుల పేరుతో చేశారు. మావోయిస్టుల కదలికలు కనిపెట్టడానికి, మావోయిస్టుల కార్యకలాపాలను అణిచివేసే అణిచివేయడంలో భాగంగా ఎస్ఐబి ఏర్పాటైంది, స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో. ఇప్పుడు ఎస్ఐబికి చీఫ్గా పనిచేసిన ప్రభాకర్ రావు ఆధ్వర్యంలోనే ఒక టీం ఏర్పడి వీళ్ళంతా మావోయిస్టులు అంటే మావోయిస్టుల సానుభూతి పరులు, మావోయిస్టుల మద్దతుదారులు అనే జాబితా తయారు చేసి, ఆ జాబితాలో ఎవరు లేడు, మావోయిస్టులు మరి ఉన్నారో లేదో మనకు తెలియదు, కానీ ఉన్నంతా కూడా వీళ్ళే. ఎవరు ఈవెన్ కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఉన్నాడు. బండి బండి సంజయ్ స్వయంగా సిట్ ముందు హాజరైన తర్వాత బయటకు వచ్చిన తర్వాత చెప్పాడు, ఇదంతా మావోయిస్టుల పేరుతో నా ఫోన్ కూడా ట్యాప్ చేసి పారేశారు. అంటే ఫోన్ ట్యాప్ చేయాలి అంటే ఖచ్చితంగా టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం చేయాలి, కేంద్ర ప్రభుత్వం అనుమతి ఉండాలి. ఇవన్నిటిని వాయిలేట్ చేసిన విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి. అట్లాగే ఈ టీంలో ఉన్న వాళ్ళు ఎవరైతే అరెస్ట్ అయ్యారో, కొంతమంది ఎవరైతే జై బయలుపై ఉన్నారో, అది రాధాకృష్ణరావు కావచ్చు, ప్రణీతరావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, ఇంకా రక చాలామంది ఉన్నారు. అట్లాగే ఒక న్యూస్ ఛానల్ అధిపతి కూడా ఉన్నాడు, శ్రవణరావు. వీళ్ళంతా చెప్తూ వస్తున్నది ఏమిటంటే, మాకు ప్రభాకర్ ఏం చెప్తే అది మేము చేశామని వీళ్ళంతా చెప్పుకుంటూ వచ్చారు. ప్రభాకర్ మాత్రం ఇది మేము మా డ్యూటీలో భాగంగా చేశాము, మా పై అధికారులు అప్పుడు ఎవరైతే ఉన్నారో ఉన్నతాధికారులు వాళ్ళు చెప్పినట్టుగా నేను నడుచుకున్నాను తప్ప ఇందులో నా ప్రమేయం లేదు, నేను సొంతగా చేసింది ఏం లేదనేది ఆయన ఆర్గ్యుమెంటు. అయితే ఆయన సుప్రీంకోర్టు నుంచి మధ్యంతర బెయిలు రక్షణ పొందిన కారణంగా ఆయన ఇంత ధైర్యంగా ఈ విచారణను ఎదుర్కొంటూ, ఆ విచారణలో తనకు తోచిన విషయాలు చెబుతూ, చాలా విషయాలను దాచిపెడుతూ, అప్పటి రాజకీయ నాయకత్వం ప్రమేయాన్ని అసలు ఎక్కడ ప్రస్తావించకుండా ఆయన విచారణలో జవాబులు చెబుతున్న వైనం, ఇవన్నీ కూడా మనందరికీ తెలుసు. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చాలా పట్టుదలగా ఉంది. ఆయనను కనుక కస్టడీలోకి తీసుకుని విచారణ జరిపితే అప్పుడు నిజానిజాలు బయటకు వస్తాయి. ఈ మొత్తం ఉదంతం వెనుక, ఈ నేరం వెనుక ఉన్నది ఎవరు, వాళ్ళు ఎందుకు చేయమన్నారు, చేయమన్న దానికి వీళ్ళకు వచ్చిన ఈ ఈ వీళ్ళకు వచ్చిన ప్రయోజనం ఏంటి, అంటే వీళ్ళకి ఏ మేరకు డబ్బు అందింది లేదా ఇంకొక రకమైన ప్రయోజనం అందింది. పోలీస్ అధికారులుగా పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ అయ్యారో లేకుంటే అరెస్ట్ కాకుండా ఉన్న ప్రభాకర్ రావు, వీళ్ళందరికీ తెలియంది కాదు. ఇటువంటి phone tapping, అక్రమ phone tapping చేయడం వల్ల, ఇల్లీగల్గా phone tapping చేస్తే రేపు ఒకవేళ ప్రభుత్వం మారిపోతే, మరొక పార్టీ అధికారంలోకి వస్తే తమను అరెస్ట్ చేస్తారనో జైల్లో పెడతారనో తెలియక కాదు. వీళ్ళు చాలా ధైర్యంగా ఇదంతా చేయగలిగారంటే అప్పటి రాజకీయ నాయకత్వం వీళ్ళకేదో భరోసా ఇచ్చి ఉండాలి. మళ్ళీ మేమే వస్తాం కనుక మీరెవరూ భయపడాల్సిన పని లేదు, మీ పని మీరు చేసుకుని పోండి, మేము ఇచ్చిన లిస్ట్ ప్రకారం మీరు వీటిని రికార్డ్ చేసి పారేయండి. అప్పటి రాజకీయ ప్రత్యర్థులు అంటే బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యర్థులైన రాజకీయ పార్టీల నాయకులు కావచ్చు, వాళ్ళంటే గిట్టని విలేకరులు కావచ్చు, లేకుంటే వాళ్ళ కేసులు నడుస్తున్న ఏ ఏ న్యాయమూర్తి దగ్గర అయితే వాళ్ళ కేసులు నడుస్తున్నాయో ఆ న్యాయమూర్తులకు సంబంధించిన ఫోన్లు కానీ, ఇట్లా రకరకాలుగా వాళ్ళు వందలాది మంది ఫోన్లను ట్యాప్ చేసిన ఉదంతాలు ఆల్రెడీ బయటకు వచ్చేసాయి. అన్ని విషయాలు బయటకు వస్తున్నాయి కానీ అసలు సూత్రధారి బయటకు రావట్లేదు. సూత్రధారి ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలియదు. ఎర్రవల్లిలో ఉన్నాడా, హైదరాబాద్లో ఉన్నాడా, మన ఇంకెక్కడ ఉన్నాడో మనకు తెలియదు. సో ప్రభాకర్ రావు మాత్రమే చెప్పగలగాలి, ఇంకెవరికి చెప్పే అవకాశం ఇంకెవరు చెప్పే అవకాశం లేదు, అంటే ఇంకెవరికి తెలియదు. అది డైరెక్ట్గా ప్రభాకర్ రావుకు అప్పటి ప్రభుత్వంలో ఉన్న ఒకరిద్దరు ప్రముఖులకు మాత్రమే ఈ మొత్తం క్రైమ్ ఎట్లా జరిగింది అనేది ప్రభాకర్ రావు చెబితే తప్ప తెలిసే అవకాశం లేదు. దాన్ని తెలుసుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. Thank you very much.